Chandrababu రాక సందర్భంగా హైదరాబాద్లో చూసుకుంటే మొత్తం పసుపుమయమైపోయింది. సో ఇంతకు ముందులాగా టీడీపీ మళ్ళీ ఇక్కడ పూర్వంలో ఉన్న వైభవం మళ్ళీ పొందుతుందంటారా? మళ్ళీ అది సాధ్యమేనా?
అంటే ఎన్నికల్లో ఓట్లు పడడం వేరు, అభిమానులు తరలి రావడం వేరు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో చంద్రబాబు నాయుడుకు అభిమానులు ఉండడమే కాదు, సీమాంధ్ర ప్రాంత ఆరిజిన్ ఉన్న ప్రజలు చాలామంది ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో ఒక వైపు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. అందులో తెలుగుదేశం వైపు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ ఎన్నికల సమయంలో కూడా ఇన్ని లక్షల మంది అన్ని లక్షల మంది వెళ్ళి ఓటేశారని కూడా వార్తలు వచ్చాయి. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కూడా హైదరాబాద్లో నిరసనలు వ్యక్తం చేశారు. అందువల్ల ఆ సెక్షన్లు సాధారణంగా చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలుకుతాయి కదా, దాన్ని బట్టి ఓట్లు వస్తాయి అనే కంక్లూషన్కు రాలేము. ఓట్లు వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం ఎందుకు పోటీ చేయకుండా ఉంటుంది? మొన్న ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు కదా. పవన్ కళ్యాణ్కి అభిమానులు లేరా? మరి జనసేన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఏమైంది? ఆ మాటకొస్తే జగన్మోహన్ రెడ్డి కూడా అభిమానులు ఉండవచ్చు, కానీ ఓట్లు పడ్డాయా? అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీనే తీసేసుకొని వెళ్ళిపోయారు కదా. అందువల్ల సభలకు, మీటింగ్లకు నాయకుడు వచ్చినప్పుడు జనం రావడము, అల్టిమేట్గా ఓట్లు పడడము చాలా తేడా ఉంది. ఎందుకంటే మారిన రాజకీయ పరిస్థితుల్లో రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ మూలాలున్న నేతల నాయకత్వంలోని పార్టీలకు తెలంగాణలో అస్తిత్వం అంత సులభం కాదు. కేసీఆర్ ఇలాగే బీఆర్ఎస్, నేను ఆంధ్రప్రదేశ్లో కూడా బీఆర్ఎస్ విభాగం కూడా పెట్టాడు, బీఆర్ఎస్కు అక్కడ ఒక టీము కూడా పెట్టారు. కానీ ఏం జరిగింది? ఏమీ జరగలేదు కదా. అందువల్ల తెలంగాణ మూలాలున్న నేతలు వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయలేరు, ఆంధ్రప్రదేశ్ మూలాలున్న నేతలు వచ్చి తెలంగాణలో రాజకీయాలు చేయలేరు. అందువల్ల టీడీపీ అభిమానులు ఉన్నమాట నిజం, చంద్రబాబు నాయుడు అభిమానులు ఉన్నమాట నిజం, తెలుగుదేశానికి ఇక్కడ మద్దతు ఉన్నమాట నిజం. ఆ మాటకొస్తే రాష్ట్ర విభజన ముందు టీడీపీ ఇక్కడ చాలా స్ట్రాంగ్ కదా తెలంగాణలో. రాష్ట్ర విభజన అనంతరం కూడా 15 సీట్లు వచ్చాయి 2014లో కూడా. అందువల్ల మారిన రాజకీయ పరిస్థితుల వల్ల తెలుగుదేశానికి ఓట్లు పడలేదు, తెలుగుదేశం ఇర్రెలవెంట్ అయింది. కానీ బలం లేక కాదు. చంద్రబాబు నాయుడుకు హైదరాబాద్ నగర నిర్మాణంలో ఆయన కీలక పాత్రధారి కూడా. అందువల్ల ఆ రకంగా హైదరాబాద్లో ఆయనకు అభిమానులు ఉన్నారు, తెలంగాణలో కూడా అభిమానులు ఉన్నారు. కానీ that doesn't mean TDP revive అవుతుందని కాదు కదా.